సగం ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నేనైతే ఈజీగా తినొచ్చు. 5 eggs వేస్తే 4 మెంబర్స్. క్యాబేజ్ వేసాను సన్నగా కట్ చేసుకొని, క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసాను. ఇక్కడ క్యారెట్ కూడా వేసాను. సన్న సన్నగా అన్ని తురుముకొని వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ వేసాను, కొత్తిమీర వేసాను, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ రుచికి సరిపోయేంత. ఇంకో ఎగ్ ఇప్పుడు వేసాను. మొత్తం 5 ఎగ్స్ వేసానండి 4 మెంబర్స్ వరకు. వెజ్జెస్ అయితే మొత్తం వేసుకోకూడదు, అన్నిట్లో కొంచెం కొంచెమే వేసాను. పెనం పెట్టేశాను, కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి ఆయిల్ మొత్తం ఇలా పెనం పైన పేర్చుకోండి. 2 బ్రెడ్ పెట్టేసి లైట్గా రెండు సైడ్లు కొద్దిగా లైట్గా కాల్చుకుంటానండి. ఇలా మొత్తం కాల్చుకున్నాను కదా చూడండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసి ఆమ్లెట్ వేస్తాను. ఇలా ఆమ్లెట్ వేసి దీనిపైన బ్రెడ్స్ పెట్టేస్తాను. పెట్టేసి ఒకసారి ఇలా డిప్ చేసి తిప్పి వేస్తాను ఆ బ్రెడ్ని. చూస్తున్నారు కదా, ఇలా తిప్పి వేయండి. రౌండ్గా అన్ని సైడ్లు సమానంగా కాలిన తర్వాత ఒక పెద్ద స్పూన్ తీసుకొని తిప్పి వేయండి. ఒకవేళ మీకు తిప్పి వేయడం రాకపోతే రెండు బ్రెడ్ల మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ మధ్యలో నుంచి కత్తితో ఇలా సపరేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కొక్క బ్రెడ్ పెట్టి వేసుకుంటే చాలా పొదుపు అవుతుంది. అంటే ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఇక్కడ కొద్దిగా ఎగ్ కూడా ఎక్కువనే వేసాను. అయితే ఒక్క బ్రెడ్తో ఎలా వేస్తారో చూస్తున్నాను. చాలా తక్కువ ఎగ్ చూడండి ఎంత తక్కువ వేసాను. ఈ మనకు టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ ఎగ్ వేసాను, అంతే, ఎక్కువ వేయలేదు. ఇలా ఒక బ్రెడ్ పెట్టేసి వేసుకోండి, అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి.